హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ముంత మసాలా తయారు చేస్తున్నాను. అదే మనకి పానీపూరి దగ్గర మసాలా కట్టమంటే కడతారు కదా, అది ఎలా తయారు చేయాలో నేను చూపిస్తున్నాను. ముందుగా ఒక చట్టి తీసుకోండి. మనకి ఎంత మసాలా కావాలో అన్ని మరమరాలు పోసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మరమరాలు చాలు. చూసారు కదా, మరమరాలు పోసిన తర్వాత ఆపేయండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఉల్లిపాయలు అండ్ టమాటాలు, కొత్తిమీర కోసుకున్నాను. ఇదిగోండి మనకి ఇన్ని మరమరాలు. ఓకేనా? 2 గుప్పులు మరమరాలు వేసాను. తర్వాత వేసుకోవాల్సింది బూందీ. చూడండి, బూందీ కొంచెం ఇలా వేసుకోండి. కొంచెం మన నోట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇంకోండి సన్నకార పూస అండ్ ఇది ఇవన్నీ కదా మీకు తెలిసే ఉంటుంది, మిక్చర్ అని, ఆల్ మిక్చర్. ఇది నా దగ్గర సన్నకార పూస కూడా ఉంది, అది కూడా వేస్తాను. చూడండి చాలు. ఇప్పుడు నేను సన్నకార పూస కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా నేను ఇంట్లో చేసింది, మరమరాలు మాత్రం నేను చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, సన్నకార పూస వేసాను కదా. తర్వాత చూడండి ఫ్రెండ్స్, తగినంత ఉప్పు. ఎంత వేసుకోవాలి అంటే అర స్పూన్ చాలు. మసాలాకి ఎక్కువ ఉప్పు వేయకూడదు, తగినంత అర స్పూన్ ఉప్పు. ఓకేనా? ఎక్కువ వేసామంటే దీనికి అస్సలు బాగోదు. అలాగే అర స్పూన్ కారం, ఇదిగో చూడండి, అది మీ ఘాటును బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. అర స్పూన్ కారం, ఓకేనా? అర స్పూన్ కారం. మా అమ్మాయి కొంచెం ఘాటుగా చేయమంటుంది కాబట్టి కొంచెం వేసాను. అండ్ ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ వేసేసాము. ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే చేతులు శుభ్రంగా కడుక్కోండి. నాలాగా చేతులు కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇది నేను ఇంట్లో చేసిన ఓల్ గరం మసాలా లైట్గా వేస్తున్నాను. ఇదిగోండి, దీంట్లో ఇంకొకటి చాట్ మసాలా కూడా వేసుకోవాలి. నా దగ్గర అయిపోయింది, తర్వాత చేస్తాను. నేను ఎప్పట్లాగే వేసేసాను. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా ఇలా అనండి. మరమరాలు, సన్నకారపూస, ఓల్ గరం మసాలా, టమాటాలు, ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ పిండాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా పిండాం కదా. నిమ్మకాయ అనేది గట్టిగా పిండుకోండి. ఒక ఫుల్ నిమ్మకాయ పిండేసేయండి, బాగుండిద్ది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మనం ఆడు ఏ చేతులు పెడతాడో తెలీదు, ఆ చెత్తలో ఏయేయో వేస్తా ఉంటాడు. అదేదో మనం హెల్తీగా పిల్లలకి ఇలా తయారు చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మెయిన్ ఇలా అంటమే ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా సింపుల్. నేను రోజు కాదు కానీ 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మా పిల్లలు చేసి పెడతాను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అంటారు. మనం ఇది కలిపే దాన్ని బట్టే ఉండిద్ది అది. అఫ్కోర్స్ కొంచెం చేతి రుచి కూడా ఉండిద్ది అనుకోండి, అది వేరే విషయం. సేమ్ ఇంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా కలుపుకోవాలి ముద్దగా. చూడండి, అప్పటికప్పుడు పిల్లలు రాగానే స్నానానికి పంపించండి, వాళ్ళు వచ్చేటప్పుడు కలిపేయండి. ముందుగానే పిల్లలు వచ్చేసరికి ఒక గంట ముందు అట్ట కలపకండి, కొంచెం కరకరలాడాలి కదా బూందీ అనేది. అది సన్నగా తరగండి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు. చక్కగా దీన్ని ఇచ్చి ఒక బొప్పాయి జ్యూస్ చేసి పెట్టేయండి పిల్లలకి, హెల్దీ హెల్దీగా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్?
కట్టి.
చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ మసాలా రెడీ. ఇదే అక్కడ ఇచ్చే మసాలా, ఇదే మసాలా, అదే మసాలా. చూడండి ఫ్రెండ్స్, మసాలా ఎలా ఉందో చూసారు, ఎంత కలర్ఫుల్గా ఉందో. సేమ్ 100% చెప్తున్నాను, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. తిను.